ఇంతే నా జాతి మొత్తం.
Baby.
రంగుల రాట్నం ఎక్కించి.
Hi hello welcome to Subbu Bharathi official అండి. ఈరోజు మరి కొత్త వీడియోతో వచ్చాను. అత్తమాని మా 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 బాధలు చెప్పి మిమ్మల్ని ఏడిపించి తెలుసుకోలేదు.
బోర్ కొట్టే
ఇంకా పాపం చాలా ఎమోషనల్ అవుతున్నారు మా బాధలు చూసి. కానీ అందులోంచి కూడా మేము కూడా ఈసారి ఈ వీడియోతో బయటకు వద్దాం అనుకుంటున్నాం. ఇది మా పెంట్ హౌస్ అండి. మేము వాచ్మెన్ చేస్తాం కాబట్టి ఖచ్చితంగా ఇది వారం పది రోజులకు ఒకసారి క్లీన్ చేసుకోవాలన్నమాట. అయితే క్లీన్ చేద్దామని అనుకున్నాను. పొద్దున్నుంచి ఏ వీడియో పెడదాం, ఈరోజు కంటెంట్ ఏది పెడదాం అనుకున్నాను.
ఏమో
ఇది ఐడియా వచ్చింది నాకు. ఇది క్లీన్ చేసుకుని సరదాగా అందులోంచి మనం ఆ బ్యాడ్ మూమెంట్లోంచి అందరినీ కొంచెం నవ్విందాం, సరదాగా పాటలు పెట్టుకుని డ్యాన్స్ చేస్తా పని చేద్దాం, ఎలా ఉంటుందో చూద్దాం అన్నట్టుగా.
డ్యాన్స్ చేస్తున్నా, డ్యాన్స్ కూడా రాదు నేను అసలు డ్యాన్స్
అంత లేదు, డ్యాన్స్ చేయకపోతే గొడవ ఏం గీయాలి నీకు నాకు.
బాగుంటుంది, వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు.
కొంచెం అప్డేట్ అవ్వు, ఇంకా ఆ పూర్వకాలంలో ఉండిపోకు. అప్డేట్ అయ్యి ఆ సిగ్గుగడ్డ వదిలేసి కొంచెం వస్తే కొంచెం బాగుంటుంది. వాళ్ళు కూడా అతమా అని ఏడుపు మొఖాలు చూడలేకపోతున్నారు వాళ్ళు, మన ఏడుపు మొఖాలు. అదేండి మరి ఇప్పుడైతే మొదలెడుతున్నాం.
ఇంక ఈ రోజు నుంచి యాడ్ చేసుకోలేము.
ఏ అది వెళ్ళిపోతుంది అమ్మమ్మ, అది లాగేద్ది. మా సహస్రంగా పైకి తీసుకొస్తాం, లోకర్ తీసుకుని శుభ్రంగా పని చేసుకుందామని. అయితే మంచి మంచి పాటలు పెట్టుకొని కొత్త కొత్త పాటలు బాక్స్ కూడా తెచ్చాను. డైరెక్ట్ సాంగ్స్ పెడితే కాపీరైట్స్ పడిపోతాయని వాళ్ళు ఇలా బాక్స్ పెట్టుకుని ఆడు ఎలాగంటే ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపే ఉన్నది అన్నట్టుగా చేద్దాం అనుకుంటున్నాను అనమాట.
అలా పెట్టినా పడతాయి అంటారు కదా, నాకు పాట రాదు, నేను పాడలేదు.
చూడండి మరి వీడియో చాలా బాగుంటుంది అనుకుంటున్నాను, బాగుంటుంది కూడా. సరే స్టార్ట్ చేద్దాం పని. మొత్తం ముందు సీపురుతో తుడిచేసి, మా పొద్దున్న లేచింది అదే పని అనుకోండి, తుడ్డం తీయాలని చేస్తాం, కంగారు అడుగు.
మొక్కల కింద మొక్కల కింద కూడా
క్లీన్ చేసి కడిగేయడమే. మరి ఓ రెండు మూడు సాంగులు పడతాయి అనుకుంటున్నాను, కొత్త కొత్త పాటలు అవన్నీ పెట్టేసి.
ఇది పాడతావా లేకపోతే నేర్చుకుంటా?
లేదు మైక్ పెట్టి ఎక్కడ పాడతాం, డ్యాన్స్ చేస్తే పాడదాం చేస్తాను. వెరైటీగా ప్లాన్ చేస్తున్నాను. మరి అది అవుట్పుట్ ఎలా వస్తుందో తెలియదు కానీ అక్కడ వీడియో అటు వెళ్దాం, ఇక్కడ ఉన్నదని ఇక్కడ ఉంచుకోవాలి.
నేనైతే చేయను.
మరి అవుట్పుట్ ఎలా వస్తుందో తెలియదు కానీ నన్ను సెడగొట్టంగా ప్రతి వీడియో సెడగొట్టేస్తుందండి నిజంగా. ఎంత టార్చర్ అంటే మామూలు టార్చర్ కాదు అది, నాకే ఆ దేవుడికి తెలిసింతే.
వాళ్ళు కూడా చూస్తున్నారు చాలా బాగా.
ఏంటి ఆ తర్వాత మీకు తెలుస్తుంది. నిజంగా ఒకసారి ఏం చేస్తానంటే ఏమంటారు జరిగింది తీస్తారు కదా అవన్నీ పెట్టేస్తాను, మా గొడవలు కూడా అన్నీ పెట్టేస్తాను ఒకసారి వీడియో అంతానే, గొడవ ఉండదు అప్పుడు. మరి స్టార్ట్ చేద్దామండి వీడియో, పని మొదలెడదాం. పని మొదలు పని పని పనికి పని అవుతుంది, ప్లస్ వీడియో వీడియో వస్తుంది అన్నట్టుగా.
ఇలా వాటర్ నీకు కొట్టాలి,
అవి వాటర్ కొట్టేది లేదు, బకెట్లతో మొయ్యాల కొట్టేస్తావు కానీ పనికి పని అవుతుంది, ప్లస్ మాకు వీడియో వీడియో వస్తుంది ప్లాన్ చేశాను.
పైపు పైపు
మరి ఏమవుతుందో తెలీదు, చూడండి వీడియో చివరి వరకు. ఓకే స్టార్ట్.
స్టార్ట్ డాన్స్ కూడా చేయను అసలు.
డాన్స్ చేస్తావేవా? తోలు తీసేస్తాను డాన్స్ చేయకపోతే.
అత్త కన్నెర జయ్యల కారాలే నూరెలా.
देख लेंगे साला చూసినావులే చాలా.
ఓ పోరి దిల్దారు వయ్యారివే, నీ సూపు తల్వారుతో కొయ్యకే, గోడేమో నీకు నాకు రాసుంటాడు, మన జోడి ఒకటైతే మేడుంటది. వైబుంది బేబీ వైబుందిలే, ఈ గ్లోబ్ నువ్వే వైబుందిలే, వైబుంది బేబీ వైబుందిలే, ఈ గ్లోబ్ నావే వైబుందిలే.
Pam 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 pam. Step వేస్తే భూకంపం. దమ్ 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 దమ్. ఫ్లోర్ మీద హోడు గాలి రప్పిద్దాం. Hey, Bay of Bengal పొంగుతున్నా, లే ఆఫ్ హోప్ తిప్పుతున్నా, డస్ట్ ఆఫ్ వారే జరుగుతున్నా, టేక్ ఆఫ్ లేట్ అయినా దేఖ్ లేంగే సాలా, చూసినావులే చాలా. దేఖ్ లేంగే సాలా, చూసినావులే చాలా.
ఏ మీసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలే పిల్ల. మీసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలే పిల్ల. పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఢిల్లీ యుద్ధాల, మొగుడు పెళ్ళాలంటేనే కంకి గొడవళ్ళ. అట్ట కన్నెర్ర జయ్యాల, కారాలే నూరేలా, ఇట్ట దుమ్మెత్తి పొయ్యాలా, దూరాలే పెంచేలా, కుందేలు కోపం వస్తే చిరుతకి చెమటలు పట్టేలా.
నీ వేషాలు చాలే, నువ్వు కాక పడితే కరిగేటంత సీనే లేదులే. అందితే జుట్టు అందకపోతే కాళ్ళ బేరాల, నువ్విట్టా ఇన్నోసెంటే ఫేసే పెడితే ఇంకా నమ్మాలా? ఓ బాబు నువ్వే ఇంతేనా, మగ జాతి మొత్తం ఇంతేనా? గుండెల్లో ముళ్ళు గుచ్చి పువ్వులు చేతికి ఇస్తారా?
మీసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలే పిల్ల.
అద్దాల మేడలున్నాయే, మేడల్లా మంచి సీరలున్నాయే, సీరంచు రైకలున్నాయే, కొనిపిస్తా నాతో బొంబాయి రాయే.
రాను నే రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను.
రాయ రాయ పిల్ల, రంగుల రాట్నం ఎక్కించి జాతరంతా చూపిస్తా.
రాను రాను పనగా రంగుల రాట్నం ఎక్కించి నన్నాగం దొక్కబడతా. అందుకే రాను నే రాను, ఆ రాను గాజాతర రాను, రాను నేనాగంగాను, రాను గాజాతర నేను, రాను నేనాగంగాను.
మల్లెపల్లిలా మల్లె తోటనే, నీ జడలా పూలు అల్లి పెడతనే, నల్లగొండలా నక్కిలేసులే, నీ మెడలా భలే మెరిసిపోతాయే.
చేస్తున్నావా? ఓకే మరి ఫ్రెండ్స్, మొత్తం క్లీనింగ్ అయితే అయిపోయింది ఇప్పటికి. ఏ సరదాగా ఆడతా పడతా వేసాం కానీ పెద్ద అనుకున్నట్టు రాలేదు అనుకుంటున్నాను నేను.
డాన్స్
మాకు ఉండగా సైతంలాగా పక్కన చేయనే ఉంది నాకు, నేను అనుకున్నది వేరు, ఇది మొత్తం నాశనం చేద్దాం అనమాట. మొత్తం వీడియో అంతానే. డ్యాన్స్ చేయమంటే బాగా చాలా బాగా అవి కూడా పెట్టేస్తాను చూడు, మేము కొట్టుకుని ఎత్తుకుని అన్ని పెట్టేస్తాను వీడియోలో చూడండి చూదురు కానీ. అయితే ఇంకా పిల్ల ఏడుస్తుంది మరి, భారతీయ కిందకి వెళ్ళిపోద్ది, నేను కడుక్కొని కిందకి వెళ్ళిపోతాను. మరి వీడియో మరి నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోద్దు.
డాన్స్
ఇంకా ఇంకా మంచి మంచి చేస్తాం. డ్యాన్స్ చెయ్యాల, వాళ్ళు అదే అడుగుతున్నారు కామెంట్లో, డ్యాన్స్ చేయమని చెప్పని, భారతిని పాటలు పాడమనండి, మాట్లాడమనండి అవన్నీ అంటున్నారు. నువ్వమ్మో ఎటు కాకుండా చేస్తున్నావు నువ్వు.
సరే
ఇంట్లో పనులు మాత్రం టకటక చేస్తుంది, మాట్లాడమంటే మాట్లాడతలేదు, డ్యాన్స్ డ్యాన్స్ చేయమంటే డ్యాన్స్ చేస్తలేదు, నాకు కోపం వచ్చేస్తుంది. సరే కంట్రోల్ చేసుకుంటున్నాను అలాగా, ఇప్పుడు కూడా అతను కొట్టేస్తాను గట్టిగా. సరే మరి అది తీసుకుని బాయ్ చెప్పు అందరికీ.
బాయ్ అండి.
ఎట్టలే మాకు. ఓకే అండి, మరి ఇప్పటికైతే అయ్యింది క్లీనింగ్ అయితే మొత్తం అయిందనమాట. భారతి వచ్చి సాయం చేసింది నాకు కొంచెం కొంచెం సరదాగా. అంటే నేను ఎందుకు పెట్టానంటే సరదాగానే రియల్ కంటెంట్గా, అదే ప్రతిదీ సీరియస్ అయిపోతుంది, సరదాగా చూసేవాళ్ళు కూడా కొంచెం ఉన్నారు. కానీ భారత్ని మాత్రం చాలా చాలా ఇబ్బంది పెట్టేసింది నన్ను. డ్యాన్స్ అయ్యి రెండు స్టెప్లు అయ్యి చూస్తారంటే అస్సలు సేమ్ మరి అన్నది అసలు వేయలేదు, అసలు చాలా కష్టం అయిపోయింది నాకు. ఇంకేంటంటే మేము ఏదో డ్యాన్స్లు వేస్తున్నాం, పాటలు పాడేస్తున్నాం అని మొత్తానికి తీరిపోయినట్టు కదండి సమస్యలు. సమస్యలు అలాగే ఉన్నాయి. ఏంటంటే కొంత మనుషులు మనుషులు ప్రతి ఒక్కరికి ఉంటుంది, నా నాలో ఆలోచన నాలో కూడా ఉంటుంది అది. ప్రతి మనిషిలో ఉండి ఏదో జబ్బు ఏంటంటే ఏడితే ఏడితే ఓదార్చి చూడలే, నవ్వుతే చూడలేని ఉంటారు అనమాట. అది ప్రతి ఒక్కరి మనిషిలో ఉంటుంది, నాకు తెలిసి అది. కానీ ఏంటంటే ఇంకా తీరలేదండి ఏమని. ప్రజెంట్ మొదటి అడుగు ఎంత ఇది, మొదటి అడుగు వేసాం, సక్సెస్ అవుతుంది. ఇంకా మరి సక్సెస్ ఇంకా కంటిన్యూ అవుతుందా, అది ఎక్కడైనా బ్రేక్ అవుతుందా అనేది నాకు ఇంకా తెలీదు. మీ సపోర్ట్ అయితే మీ సపోర్ట్ చేసిన చేసే వరకు నేను సపోర్ట్ నేను వెళ్తాను. మెయిన్ ఏంటంటే నేను యూట్యూబ్కి అయితే పెద్ద టైం ఏమీ కేటాయిస్తలేదండి, చాలా తక్కువ టైమే కేటాయిస్తున్నాను ప్రజెంట్ అయితేని. ఎందుకంటే బయటికి వెళ్ళి షూట్ చేసేది ఏం చేస్తలేదు, నేను వస్తున్నాం మాట్లాడుతున్నాం పెట్టేస్తున్నాం అంతే. అందులో ఎడిటింగ్ కూడా ఏం చేయట్లేదు. ఏంటంటే డైరెక్ట్ బయటికి వెళ్ళి వీడియోలు తీయాలంటే టైం అంతా అక్కడ పోద్ది అనమాట. ప్రజెంట్ నాకున్న టైంకి ఇలాగే సరిపోతుంది నాకు. ఇప్పుడు ఉంది కడిగానండి, మొత్తం అంతా కడిగాను. అలాగే తుడిచి కడిగాం, పెంట్ హౌస్ క్లీన్ చేసుకున్నాం. ఇదేంటంటే ఒక వీడియో కింద సరదాగా నేను నేను ప్లాన్ చేసింది అంటే ఇప్పుడు సీరియస్ చేస్తున్నాం, మాట్లాడుతున్నాం, ఇక్కడ పని చేస్తా సరదాగా. అంటే మేము ఉత్తప్పుడు కూడా సరదాగా ఇలా చేసుకుంటాం, డ్యాన్స్లు గట్రా ఏం కానీ ఇద్దరు కలిసి మళ్ళీ చేసుకుంటాం. ఆ రకంగా ప్లాన్ చేసుకున్నాం. నాకు ఇంకా అవుట్పుట్ సరిగ్గా రాలేదు. భారతి అయితే కొంచెం ఇబ్బంది పెట్టింది నన్ను, నేను బాబా ఏం బాబా అని. మరి అలా జరిగింది. మరి మీ సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా వెళ్తాం మేము. ప్రాబ్లమ్స్ అయితే సేమ్ అలాగే ఉన్నాయి, ఏం తీరిపోలేదు, కంగారు పడకండి. ఇది దాని కష్టాన్ని తీరిపోని చెప్పేసి కొంతమంది టెన్షన్ పెట్టేసుకుంటారు. అలాంటిది ఏం లేదండి నిజంగా. భయ భయం భయపడద్దు. ఇంకా మా మా ప్రాబ్లమ్స్ ఇంకా అలాగే ఉన్నాయి. కానీ ఏంటంటే మేము మామూలుగా ఈ యూట్యూబ్ పెట్టక ముందే మేము అలా సరదాగా ఉంటాం అనమాట. చాలా సరదాగా ఉండే మా ప్రాబ్లమ్స్ ఏం పట్టించుకోకుండా ఎన్ని లోపల ఎన్ని ఉన్నా కానీ నవ్వుతూ ఉండేవాడిని అంట. మరి ఇప్పుడు ఏంటంటే సక్సెస్ అనేది వస్తే ఖచ్చితంగా సంతోషం ఉంటుంది, సంతోషం ఉంటుంది కాబట్టి దాని గురించి మేము వీడియోస్ చేస్తున్నాం మేము. అంటే ఒక ఆనందం అయితే ఉంది, అంటే ఇంకా రాలేదు కానీ ఒక సంతోషం అయితే ఉంది మాకు. ఒక సపోర్ట్, ఒక ప్లాట్ఫామ్ దొరికింది మాకు ముందుకు వెళ్ళడానికి అనేది. అంతే, అంతకు మించి ఇంకేం తీరిపోలేదు, సమస్యలన్నీ అలాగే ఉన్నాయి, తీరతైన నమ్మకం ఉందంతే మాకు. మరి కంగారు పడకండి ఎవరు కూడా, ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకు ఎప్పటికీ ఉంటుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలి, చేస్తాం. బయటికి వెళ్ళి కూడా చేసి టైం వస్తే చేస్తాం ఖచ్చితంగా. ప్రమోషన్స్ కూడా వస్తున్నాయి, అడుగుతున్నారు కొంతమంది ప్రమోషన్ చేయమని, తెలిసిన వాళ్ళే చేయమని అడుగుతున్నారు. ఖచ్చితంగా ప్రమోషన్ అయితే చేస్తాం. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు బాగుండాలి, మేము కూడా బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Please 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 like and subscribe.